Allu Arjun ఈ పేరు ఒక సంచలనం. పుష్ప సినిమాతో పాన్ ఇండియా రేంజ్ లో అభిమానులను పెంచుకున్నాడు. మెగా కాంపౌండ్ బన్నీ మధ్య వివాదాలు ఉన్నాయని అందరికీ తెలిసిందే. ఇప్పుడు అది సినిమాలను దాటి వ్యక్తిగత దూషణలు కూడా దారితీస్తుంది. కొద్ది రోజులకు క్రితం పవన్ కళ్యాణ్ గారు చేసిన కామెంట్లు కావచ్చు, తాజాగా అల్లు అర్జున్ చేసిన వ్యాఖ్యలు కావచ్చు, ఇప్పుడు ఇవే సోషల్ మీడియాలో మరోసారి వార్ను క్రియేట్ చేస్తున్నాయి. కృషి, తెగువ, ఆత్మవిశ్వాసం, పట్టుదల, ప్రేరణ ఇవన్నీ అల్లు అర్జున్లో ఉన్నాయని ఆయన్ను గమనిస్తూ ఉండేవారు చెబుతున్న మాట. బ్యాక్గ్రౌండ్ తో ఒకటి హీరో అయిపోతే మనం ఏం చేస్తాం? తిట్టి తరిమేస్తాం. కానీ ఆడియన్స్ కు ఈ ఛాన్స్ ఇవ్వకుండా వీడేం హీరోరా అనే స్టేజ్ నుంచి వీడురా హీరో అనే స్టేజ్ కు చేరుకున్న హీరో అల్లు అర్జున్ గురించి ఆయన చేసిన తప్పేంటి వంటి నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ బన్నీ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. అసలు నా లుక్స్ కి నేను ఎంత దూరం రావటమే గ్రేట్ అని పబ్లిక్ గా ఒప్పుకున్నాడు బన్నీ. ఒకప్పుడు వీడికి స్టైల్ అంటే ఏంటో తెలుసా అన్న వాళ్ళు ఇప్పుడు స్టైలిష్ స్టార్ అని పిలుస్తున్నారు. పట్టుదల, హార్డ్ వర్క్ ఈ రెండు ఉంటే సక్సెస్ కి ఏది అడ్డురాదని ప్రూవ్ చేసిన hero stylish star Allu Arjun. Nineteen eighty two April ఎనిమిదవ తారీఖున అల్లు అర్జున్ గారు మద్రాసులో పుట్టారు. అల్లు అర్జున్ గారికి మూడేళ్లు వచ్చేంత వరకు ఆయనకు పేరు పెట్టలేదట. అందరూ అతన్ని బన్నీ బన్నీ అని పిలిచేవారట. అల్లు అర్జున్ గారికి నాలుగు సంవత్సరాలు వచ్చేసరికి స్కూల్లో జాయిన్ చేద్దామని చెప్పి స్కూల్కు తీసుకువెళ్లారు. అక్కడ స్కూల్లో వాళ్ళు పేరేంటని అడిగినప్పుడు ఇంకా పేరేం పెట్టలేదు, అందరం బన్నీ అని పిలుస్తామని చెప్పి అరవింద్ గారు చెప్పారు. అంతే, ఈ మాట వినడంతో స్కూల్ ప్రిన్సిపాల్ షాక్ అయ్యారు. అప్పటికప్పుడే బియ్యం తెప్పించి ఆతో వచ్చే మంచి పేర్లలో అర్జున్ పేరు బాగుంటుందని చెప్పి అక్కడికక్కడే ఆయనకు నామకరణం చేశారు. బన్నీ గారికి ఒక అన్న, ఒక తమ్ముడు ఉన్నారు. అన్న పేరు వెంకటేష్, ఈయన ఒక బిజినెస్ మ్యాన్. ఇక తమ్ముడు పేరు సిరీస్. సిరీస్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇక చిన్నప్పటి నుంచి అల్లు అర్జున్ కి అంతగా చదువు అబ్బేది కాదు. ఎంత కష్టపడ్డా కానీ మార్కులు మాత్రం అంతగా వచ్చేవి కాదు. ఇక బన్నీ తన సినీ ప్రయాణాన్ని మూడేళ్లకే స్టార్ట్ చేశారు. మావయ్య చిరంజీవి గారు నటించిన విజేత సినిమాలో అల్లు అర్జున్ గారు చైల్డ్ ఆర్టిస్ట్ గా చేశారు. ఆ రోజుల్లో బన్నీ చిరంజీవి గారి సినిమా చూడ్డానికి వెళ్లారు. అలా వెళ్ళిన టైంలో కోదండ రామిరెడ్డి గారు బన్నీని చూసి ఈ అబ్బాయి బొద్దుగా బాగున్నాడని చెప్పి విజేత సినిమాలో మంజులా గారికి కొడుకు క్యారెక్టర్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేశారు. అలాగా అల్లు అర్జున్ గారు తన మొట్టమొదటి సినిమాలో నటించారు. అంతేకాదు, అల్లు అర్జున్ గారు కమల్ హాసన్ గారితో కూడా కలిసి నటించారు. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లో వచ్చిన స్వాతిముత్యం సినిమాలో కమల్ హాసన్ మనవడులో ఒకటిలాగా అల్లు అర్జున్ గారు నటించారు. కానీ రెండు సినిమాలు కూడా ఆయన జస్ట్ సరదాగా యాక్ట్ చేసినవే. ఇక ఆయన చిన్నప్పటి నుంచి అన్నదమ్ముల ముగ్గురులో అర్జున్ బాగా యాక్టివ్గా ఉండేవాడు. చదువు అంతగా వంట పట్టలేదు, కానీ జిమ్నాస్టిక్స్ నేర్చుకున్నాడు. స్పోర్ట్స్, డాన్స్ లో బాగా యాక్టివ్గా ఉండేవాడు. దీంతో పాటు alluarjun బొమ్మలు కూడా బాగా వేస్తాడు. ఇక తన కెరియర్ డిసైడ్ చేసుకునే టైం వచ్చేసరికి alluarjun గారికి ఉండే బొమ్మలు వేసే టాలెంట్ ను మైండ్ లో పెట్టుకుని యానిమేషన్ నేర్చుకోమని చెప్పి అల్లు అరవింద్ గారు చెప్పారు. దీనికోసం అని చెప్పి alluarjun గారిని కెనడాలోని ఒక యానిమేషన్ ఇన్స్టిట్యూట్ లో కూడా ఆయన జాయిన్ చేయడానికి రెడీ అయిపోయారు. కానీ చిన్నప్పటి నుంచి బన్నీకి చదువు అంటే అంతగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు. దీంతో పాటు సినిమా ఇండస్ట్రీలో లెజెండ్స్ తమ ఫ్యామిలీలో ఉండడంతో సినిమా అంటేనే నేచురల్ గా తనకి ఇష్టం వచ్చేసింది. అంతేకాదు తన డ్యాన్స్ కూడా చాలా నేచురల్ గా వచ్చేసింది. చిరంజీవి గారు బన్నీ డ్యాన్స్ చూసి డాడీ సినిమాలో ఒక సీన్ లో తనని యాక్ట్ చేయించారు కూడా. ఇక ఆ సినిమాతోనే alluarjun చిరంజీవికి అల్లుడవుతారని చెప్పి అందరికీ తెలిసింది. ఇక ఫైనల్ గా ఒక రోజు తన సినిమాలో యాక్ట్ చేయాలనుకుంటున్నానని చెప్పి వారి అమ్మతో alluarjun గారు చెప్పారు. ముందు వారి అమ్మగారు వద్దని చెప్పారు. కానీ తర్వాత తన కొడుకు పట్టుదలను చూసి బన్నీ కోరికను అల్లు అరవింద్ గారికి చెప్పారు. ఈ మాట విన్న తర్వాత అల్లు అరవింద్ గారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ విషయం తెలిసిన వెంటనే బన్నీ తీసుకున్న డిసిజన్ గురించి చిరంజీవి గారికి వెళ్లి చెప్పారు. దీంతో alluarjun ఎలా లాంచ్ చేయాలని చెప్పి ఇద్దరు ఆ పనిలో పడ్డారు. కానీ ఇలా లాంచ్ చేసే ముందు బన్నీని ఏదైనా యాక్టింగ్ స్కూల్లో జాయిన్ చేపిస్తే మంచిదని చెప్పి చిరంజీవి గారు సజెషన్ ఇచ్చారు. దీంతో అరవింద్ గారు బన్నీని ముంబైలో ఉన్న కిషోర్ నమిత్ యాక్టింగ్ స్కూల్లో జాయిన్ చేపించారు. బన్నీ యాక్టింగ్ నేర్చుకుంటూ ఉండగానే బన్నీ మొదటి సినిమాకి డైరెక్టర్ ని వెతికే పనిలో పడ్డారు అరవింద్ గారు. చిరంజీవి గారు ఇచ్చిన సజెషన్ తో రాఘవేంద్రరావు గారిని అప్రోచ్ అయ్యారు అరవింద్. అప్పటికే తొంభై తొమ్మిది సినిమాలు చేసిన రాఘవేంద్రరావు గారు తన వందవ సినిమాని చిరంజీవి గారితో భారీగా ప్లాన్ చేశారు. కావాలంటే నూట ఒకటవ సినిమా అర్జున్ తో ప్లాన్ చేద్దామని ఆయన చెప్పారు. కానీ అల్లు అరవింద్ గారు మాత్రం అస్సలు వదలలేదు. ఎంత ఖర్చైనా పర్వాలేదు, కానీ మీ వందవ సినిమా మాత్రం మా అబ్బాయితోనే తీయాలని చెప్పి ఆయన పట్టుపడ్డారు. ఇక చిరంజీవి గారు మధ్యలో కలగజేసుకుని చెప్పడంతో రాఘవేంద్రరావు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. సో అలా స్టార్ట్ అయిందే గంగోత్రి. బన్నీది మొదటి సినిమాని, కానీ తను చాలా ఈజీతో యాక్ట్ చేశాడు. రాఘవేంద్రరావు గారు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే తను చాలా బాగా నటించాడు. అలా ఫైనల్ గా గంగోత్రి సినిమా పూర్తయింది. రాఘవేంద్రరావు గారు వందవ సినిమాగా చిరంజీవి అల్లుడు నటించిన సినిమాగా గంగోత్రి రిలీజ్ అయింది. ఆడియన్స్ నుంచి కూడా ఈ సినిమాకి మంచి టాక్ వచ్చింది. మొత్తానికి సినిమా హిట్ అయింది. మొదటి సినిమానే కానీ alluarjun, హీరోయిన్ అదితి అగర్వాల్ ఇద్దరు కూడా చాలా బాగా నటించారు. ఈ సినిమా చూసిన వారిలో వారి యాక్టింగ్ కూడా మంచి మార్కులు వేశారు. కానీ alluarjun మాత్రం ఆడియన్స్ యాక్సెప్ట్ చేయలేకపోయారు. యాక్టింగ్ బాగున్నా హీరో ఫేస్ కాదన్నారు. వీడేం హీరో అన్నారు. డబ్బులుంటే ఎవడైనా హీరో అయిపోతాడా అని చెప్పి కామెంట్స్ వచ్చాయి. చిరంజీవి అల్లుడైనంత మాత్రాన ఎలా ఉన్నా కానీ హీరోగా యాక్సెప్ట్ చేయాలా అని చాలా మంది విమర్శలు చేశారు. ఈ విమర్శలన్నీ కూడా alluarjun వరకు చేరుకున్నాయి. ఇక అప్పుడు alluarjun ఒకటి క్లియర్ గా అర్థమైంది, ఇంట్లో స్టార్లున్నంత మాత్రాన మన స్టార్ అయిపోలేం, మన ఐడెంటిటీ మనకు ఉండాలని చెప్పి ఆయన గట్టిగా డిసైడ్ అయ్యారు. తనని తాను మార్చుకోవడం ప్రారంభించారు. చిరంజీవి అల్లుడుగా, అరవింద్ కొడుకుగా కాకుండా తనకంటూ ఒక గుర్తింపు ఉండాలని చెప్పి తను డిసైడ్ అయ్యారు. దీంతో అతను మళ్ళీ తన జిమ్నాస్టిక్స్ ను స్టార్ట్ చేసి తన లుక్స్ ని తను పూర్తిగా మార్చేసుకున్నాడు. మరికొన్ని సర్జరీలు చేసుకున్న తర్వాత వచ్చిన సినిమానే ఆర్య. సుకుమార్ డైరెక్షన్ లో దిల్ రాజు ప్రొడ్యూసర్ గా వచ్చిన సినిమా ఆర్య. ఈ మూవీ ఒక కల్ట్ సినిమాగా మారిపోయింది. అప్పటి వరకు ముతక లవ్ స్టోరీలతో ఉన్న తెలుగు ఇండస్ట్రీకి ఆర్య ఒక కొత్త లవ్ స్టోరీని అందించింది. వన్ సైడ్ లవ్ అనే కాన్సెప్ట్ ను తీసుకుని ఆడియన్స్ కి ఒక కొత్త లవ్ యాంగిల్ ని చూపించారు సుకుమార్. సినిమా రిలీజ్ అయింది, సూపర్ డూపర్ హిట్ అయింది. ఇక ఈ సినిమా చూసిన తర్వాత ఆడియన్స్ అల్లు అర్జున్ ని యాక్సెప్ట్ చేయకుండా ఉండలేకపోయారు. ఎందుకంటే అల్లు అర్జున్ అంతలా మారిపోయాడు. ఇక అక్కడి నుంచి అల్లు అర్జున్ వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. ప్రతి సినిమాకి తన కొత్తదనం చూపిస్తూ వచ్చారు. ప్రతి సినిమాలో కొత్తదనం చూపించడానికి అల్లు అర్జున్ గారు ఎప్పుడు ట్రై చేస్తూ ఇక ఆ తర్వాత వరుస సినిమాలు చేస్తూ పుష్పతో పాన్ ఇండియా లెవెల్లో ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అంతేకాకుండా నేషనల్ అవార్డు కూడా సాధించారు. ఇక ఇలాంటి సమయంలోనే పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ల మధ్య విభేదాలు తెరపైకి వచ్చాయి. పవన్ కళ్యాణ్ ను టార్గెట్ చేస్తూ ఎప్పుడైతే చెప్పను బ్రదర్ అంటూ బన్నీ స్టేట్మెంట్ ఇచ్చాడో అప్పటి నుంచి పవన్ ఫ్యాన్స్ అల్లు అర్జున్ అభిమానుల మధ్య సోషల్ మీడియా వార్ నడుస్తూనే ఉంది. ఇక ఇలాంటి సమయంలోనే ఎన్నికల్లో అల్లు అర్జున్ తన స్నేహితుడు శిల్పారెడ్డికి మద్దతు పలికేందుకు నంద్యాల వెళ్లడంతో మెగా అభిమానుల్లో కోపం పెరిగిపోయింది. అప్పుడు నాగబాబు గారు కూడా మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడు అయినా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అంటూ స్టేట్మెంట్ పెట్టి దాన్ని తొలగించడం జరిగింది. ఇక తాజాగా Maruthi Nagar Subrahmanyam cinema pre release ఈవెంట్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న అల్లు అర్జున్ పరోక్షంగా కామెంట్లు చేశారు. తనకు నచ్చితే, తాను ఇష్టపడితే అండగా నిలుచునడానికి ఎక్కడికైనా వెళ్ళడానికి తాను వెనుకాడను అంటూ చెప్పుకొచ్చాడు. బన్నీ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట తీవ్ర దుమారాన్ని రేపాయి. దీంతో మెగా అభిమానులు బన్నీ మధ్య సోషల్ మీడియాలో వార్ నడుస్తుందని చెప్పాలి. అంతేకాకుండా హీరోని చూసి అందరూ ఆయనకు ఫ్యాన్స్ అవుతారు, కానీ నేను ఫ్యాన్స్ ను చూసి హీరోను అయ్యానని అల్లు అర్జున్ చేసిన కామెంట్స్ కూడా ఆయన ఏ ఉద్దేశంతో అన్నాడో కానీ అసలు ఇదేమి లాజిక్ రా నాయనా అంటూ ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. నిజానికి ఎవరైనా హీరో అయ్యాక ఫ్యాన్స్ రెడీ అవుతారు, ఫ్యాన్స్ అయ్యాక హీరో అవ్వడం అనేది లాజిక్ లేని అంశం అని బన్నీ ఆ లాజిక్ ఎలా మిస్ అయ్యాడో లేక ఇంకేదైనా చెప్పాలనుకుని మాటలు కుదరక ఇలా చెప్పాడో అర్థం కావడం లేదు. నిజానికి బన్నీ చాలా బాగా మాట్లాడుతాడు. గతంలో ఇదే విషయంపై చాలాసార్లు ప్రూవ్ అయింది. మరి ఈ విషయంలో మాత్రం ఎందుకో లాజిక్ లెస్ గా మాట్లాడి ట్రోలర్లకు టార్గెట్ అయ్యారు. దీంతో వాళ్ళు నువ్వు హీరో అవ్వకముందు నీకు ఫ్యాన్స్ ఉన్నారా అంటూ ప్రశ్నిస్తున్నారు. ఏది ఏమైనా కుటుంబం అన్నాక చిన్న చిన్న కలతలు రావడం సహజం. మెగా ఫ్యామిలీ మధ్యన ఏర్పడిన ఈ విభేదాలు చిరంజీవి అల్లు అరవింద్ గారు కలుగు చేసుకుని ఈ విషయం మరింత పెద్దదవ్వకుండా పూర్తిగా తొలగిపోవాలని మనము కూడా మనసారా కోరుకుందాం. ఏది ఏమైనా అల్లు అర్జున్ గారి నటన, డాన్స్ మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.